ఇప్పుడు ఈ వందే భారత్ అయితే సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం అయితే వచ్చింది. ఫైనల్లీ నేనైతే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్కి అయితే వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఇదే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్. అలాగా అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు లోపల, ఇక నేను కూడా రెస్ట్ తీసుకుంటా. ఇదిగోండి, ప్రెసెంట్ మన వందే భారత్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్కి అయితే వచ్చేసింది. ఇదే మన న్యూ వందే భారత్. ఇదిగోండి నా పక్క ప్యాసింజర్స్. ఇది మా వ్యవహారం. స్పీడ్ మామూలుగా కొట్టట్లేదు, ఇప్పుడే గరివిడి దాటాం, అదే స్పీడ్ కొడుతున్నాడు. హే, చీపురుపల్లి అయితే క్రాస్ అయిపోతున్నాం. Hey guys, this is Harikrishna, welcome back to our channel Hari vlog ventures. Friends, ఈ రోజు అయితే నేను విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నా. ఈ రోజు విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వెళ్ళబోయే న్యూ వందేభారత్ ట్రైన్ జర్నీ అయితే నేను చేయబోతున్నాను. ఈ ట్రైన్ అయితే రీసెంట్గానే మార్చ్ ట్వెల్త్న ఇనాగ్రల్ అయింది. యాక్చువల్గా నేను ఇనాగ్రల్ రన్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఆ రోజు నేను సిక్లో ఉండి ఇనాగ్రల్ రన్ చేయలేకపోయాను. కానీ ఈరోజు అయితే ట్రైన్ జర్నీ అయితే చేద్దామని వచ్చాను. ఇంకా లోపలికి వెళ్ళి అయితే మనం వందే భారత్ ట్రైన్ అయితే చూసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే Visakhapatnam railway station gate number two దగ్గర అయితే ఉన్నా. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. మన న్యూ వందే భారత్ ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్కి వస్తుందని అయితే చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వందే భారత్ ట్రైను త్రీ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది విశాఖపట్నంలో. అక్కడ భువనేశ్వర్లో నైన్ థర్టీకి అయితే మనల్ని డిపార్చర్ చేసేస్తుంది. చూడండి, ఇది Visakhapatnam railway station gate number two, Visakhapatnam railway station gate number two. నేను వచ్చిన ప్రతిసారి ఈ ఫ్యాన్ అయితే చూస్తాను. చాలా పెద్ద ఫ్యాను, చూడడానికి భలే అనిపిస్తుంది. అలా స్లో తిరిగినట్లు అనిపించినా గాలి మాత్రం చాలా తోలుతుంది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ వందే భారత్ ట్రైన్ ఉంది. ఏదో ఏందో చూడాలి, ఇది ఇది ఏ వందే భారత్ అనేది చూడాలి. ఇప్పుడు ఈ వందే భారత్ అయితే సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం అయితే వచ్చింది. ఇది సికింద్రాబాద్ నుంచి అయితే వస్తుంది. ఇది అక్కడ సికింద్రాబాద్లో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి ఇక్కడ ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే వస్తుంది. ఇది కూడా లాస్ట్ మంత్ ట్వెల్త్నే ఇనాగ్రల్ చేయడం జరిగింది. అంటే మార్చి ట్వెల్త్నే ఇనాగ్రల్ అయ్యింది. ఈ ట్రైను మన విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వెళ్ళబోయే ట్రైన్ రెండు ఒకే రోజు ఇనాగ్రల్ అయ్యాయి. ఇది చూసుకుంటే ఇది కూడా కొత్త వందే భారత్ మాట. చూడండి, ట్రైన్ అయితే కొత్తగానే ఉంది. దీంట్లో కూడా ఏదో రోజు మనం ట్రైన్ జర్నీ అయితే చేయాలి. ఇనాగ్రల్ రన్ రెండు చేయలేకపోయాం, కనీసం ట్రైన్ జర్నీ అయినా చేద్దాం. చూడండి కొత్త ట్రైన్ ఎలా అయిపోయింది అప్పుడే. ఇప్పుడైతే నేను ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్కి అయితే వెళ్ళిపోతున్నా. ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్కి ఇంకా వెళ్ళిపోయి మన న్యూ వందే భారత్ అయితే చూసేద్దాం. ఏ మాటగా మాట కానీ ఎండలు మాత్రం ఘోరంగా ఉన్నాయి భయ్యా. ఏప్రిల్ స్టార్టింగ్లోనే చుక్కలు చూపెడుతున్నాయి, ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో తెలీదు. చూడండి చెమటలు ఎలా పట్టేస్తున్నాయో, ఘోరంగా ఉంది.
మరీ ఘోరంగా ఉంది వాతావరణం, ఏం చేయలేము అర్థం అవట్లే. ఎలాగో ఈ ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ మనం ట్రైన్లో ఉంటాం కాబట్టి పర్లేదు, ఏసీ ఉంటుంది. ఫైనల్లీ నేనైతే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్కి అయితే వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, ఇదే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్. ఇక్కడైతే మన ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్లో అయితే ఒక ట్రైన్ అయితే ఉంది. చూద్దాం ఇది ఏం ట్రైను. విశాఖపట్నం కోరాపుట్ భువనేశ్వర్. ఇది ఇక్కడ పెట్టాడు, ఇది మ్యాటర్. ఇంకా గంటన్నర వెయిట్ చేద్దాం మన ట్రైన్ కోసం అయితే. ఎలాగో గంటన్నర వెయిట్ చేయాలి కాబట్టి మనం గంటన్నర ఈ వేడికి బయట ఉండలేం కాబట్టి ఇదిగోండి ఈ ఏసీ రిలాక్సింగ్ లాంచ్లోకి అయితే వెళ్ళిపోతా. టూ అవర్స్కి ఫిఫ్టీ రూపీస్ అని రాశారు. ఏం చేద్దాం, తప్పదు, వేడికి ఉండలేకపోతున్నా. లోపలికైతే పోతా నేను ఇప్పుడు. లోపలికి ఏసీ రూమ్ లోపలికి అయితే వచ్చేసాను. చూడండి అలాగ అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు లోపల, ఇంకా నేను కూడా రెస్ట్ తీసుకుంటా. ఇదిగోండి ప్రెసెంట్ మన వందే భారత్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్కి అయితే వచ్చేసింది. ఇదే మన న్యూ వందే భారత్ విశాఖపట్నం to భువనేశ్వర్. చూస్తున్నారా, న్యూ వందే భారత్ ఇదే. విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వెళ్ళబోయే న్యూ సాఫ్రాన్ కలర్ వందే భారత్. ఆ కలరు సాఫ్రాన్ రెడ్ అనమాట, ఆరెంజ్ కాదు. మీరు చూసుకోవచ్చు, కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ట్రైన్ ఆపాక మీకు చూపిస్తా. చూడండి, saffron colour, saffron red colour. అది చాలా మంది ఆరెంజ్ అనుకుంటారు. గైస్ ప్రెసెంట్ నేనైతే వందే భారత్ ట్రైన్ ఫ్రంట్ భాగానికి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, మన విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వెళ్ళబోయే వందే భారత్ ట్రైన్ ఇదే. దీని కలర్ వచ్చేసి అయితే సాఫ్రాన్ రెడ్, ఓకేనా? సాఫ్రాన్ రెడ్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాదు, మీరు చాలా మంది పొరపాటు పడతారు ఆరెంజ్ కలర్ అని. సాఫ్రాన్ కలర్ లో ఉంటుంది. చూడండి, ఇదే మన వందే భారత్. ఇనాగ్రల్ రన్ చేసి ఉంటే మనకి క్యాబిన్లోకి వెళ్ళే అవకాశం దొరికేది. మేబీ ఇప్పుడు మన క్యాబిన్లోకి రానివ్వరు, ఎందుకంటే ఇప్పుడు అఫీషియల్ రన్ అవుతుంది కాబట్టి మేబీ రానివ్వరు. ఇనాగ్రల్ రన్ అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. గైస్ ఈ వందే భారత్ ట్రైన్ అయితే విశాఖపట్నం నుంచి భువనేశ్వర్కి సిక్స్ అవర్స్ జర్నీ అయితే చేయబోతుంది. Visakhapatnam to Bhubaneswar four forty four kilometres అయితే ఉంటుంది. ఈ ఫోర్ ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ ని ఇదైతే సిక్స్ అవర్లో మనల్ని తీసుకెళ్తుంది. సిక్స్ అవర్స్ అంటే దీనికి వందే భారత్కి ఎక్కువే. వందే భారత్ అంటే minimum three to four hours లో తీసుకెళ్ళిపోవాలి. నార్మల్గా ఇంటర్సిటీ ఇవన్నీ వెళ్తుంటాయి, ప్రశాంతి ఎక్స్ప్రెస్ అవి కూడా సిక్స్ అవర్స్ ఫైవ్ అవర్స్ అలాగే తీసుకెళ్ళిపోతాయి. కానీ వందే భారత్ కూడా అలా తీసుకెళ్ళడం అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. వందే భారత్లో ఇంకా స్పెషల్ ఏమి ఉంటుంది వందే భారత్ ఉండి. కాకపోతే ఏంటంటే స్టాప్స్ తక్కువ ఉంటాయి. విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ మధ్యన ఏడు స్టాప్స్ అయితే ఉంటాయి. అవి ఏంటంటే విజయనగరం, శ్రీకాకుళం, పలాస, ఇచ్చాపురం, బ్రహ్మపూర్, బ్లూగోన్, నెక్స్ట్ కుద్రా జంక్షన్లో అయితే అవుతాయి. ఇది చూసుకున్నట్లయితే ఈ ఏడు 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 స్టాప్లు అయితే మాత్రమే అవుతుంది. చిన్న చిన్న రైల్వే స్టేషన్లో ఏమాగుతుంది. ఈ మధ్యలో విజయనగరం దాటిన తర్వాత మా ఊరైన చీపురుపల్లి కూడా రాబోతుంది. చీపురుపల్లి స్టేషన్ వచ్చేటప్పుడు నేను మీకు చూపిస్తాను. అక్కడ ఆపడు కానీ మనం విండోలో అయితే చూద్దాం. ఇదైతే మన వందే భారత్ ట్రైన్. ఇంకా ట్రైన్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. కోచ్ వచ్చేసి అయితే C five chair car five అయితే వచ్చింది. మనకి సీట్ నెంబర్ అయితే ఫైవ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది క్యాబిన్ అనమాట. మనల్ని లోపలికి రానివ్వలేదు. సో ఇక్కడ నుంచి అయితే వీడియో తీసుకుంటాం. క్యాబిన్ అయితే వ్యూ ఇట్లా ఉంటది. మనల్ని లోపలికి రానివ్వలేదు అతను పైలట్. చూడండి, క్యాబిన్లోకి వెళ్ళే దారి ఇదే. డైరెక్ట్ ఉంటది, కాకపోతే మనల్ని రానివ్వట్లేదు. సో ఏదైతేనే ఎంతో కొంత చూసాం కదా, క్యాబిన్ అయితే ఇట్లా ఉంటది. ఇదే మన సి ఫైవ్ అనమాట. ఇది మన కోచ్. ఇందులో నాది సీట్ నెంబర్ ఫైవ్. ఇది ఎండింగ్. ఇది సీట్ నెంబర్ ఫైవ్ అంటే ఇంకా అక్కడ స్టార్టింగ్లో ఉంటుంది. మేబీ నాకు విండో సీట్ వచ్చిందని ఉంది, చూడాలి. విండో సీటా కాదో చూసుకోవాలి. ఇదిగోండి, అందరూ వస్తున్నారు, ఎక్కుతున్నారు, పుల్లింగ్ అవుతుంది ట్రైను. చూద్దాం మన సీటు. నా దరిద్రాన్ని ఎలా చెప్పుకోవాలో నాకే అర్థం కావట్లేదు. విండో సీట్ వచ్చిందని సంబరపడాలా, ఇక్కడ విండో రాలేదని బాధపడాలా అర్థం కావట్లేదు. చూడండి, పేరుకే విండో సీట్ భయ్యా, అక్కడ ఉంది ముందుకి, ఇక్కడ ఉంది వెనక్కి. నేను ఎక్కడ చూడాలి ఇప్పుడు? మీరు చెప్పండి. టికెట్ బుక్ చేసుకున్నప్పుడు విండో సీట్ పెట్టుకున్నా, ఇస్తే విండో సీట్ ఇవ్వాలి, లేకపోతే ఆ పక్కన పడదొబ్బాలి. ఇది న్యాయమేనా చెప్పండి, మీరేం చెప్పండి, ఇది న్యాయమేనా? నాకు న్యాయం జరిగిందంటారా? ఎలా? ఇది చూస్తే వందే భారత్, డోర్లు క్లోజ్ అయ్యి ఉంటాయి. నేను ఎలా Explore చెయ్యాలి? ఎవడు విండో సీట్ మనకి ఇవ్వడు. వందే భారత్లో చూసుకున్నట్లయితే మనకి లెగ్ స్పేస్ అనేది చాలా బాగుంది ఈ ట్రైన్లో అయితే. నేను ఇంతకుముందు విశాఖపట్నం to సికింద్రాబాద్ అయితే జర్నీ చేశాను వందే భారత్లో. అది పెద్దగా ఏం లేదు, కానీ ఇందులో అయితే లెగ్ స్పేస్ అయితే చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. ఇది బాగుంది కదా వందే భారత్. చూసారా ఎలా ఉందో? అలా అందరూ ఎక్కుతున్నారు వందే భారత్. ఇది మన కోచ్ సి ఫైవ్. మాకు ఫుడ్ స్నాక్స్ ఇస్తారు కదా, ఆ సెక్షన్ ఇది. చూస్తున్నారా? ఇక్కడ హీటర్స్, కూలర్స్ అన్నీ ఉంటాయి ఫ్లైట్లో ఉన్నట్లుగానే. ఇదిగోండి, ఇక్కడ హాట్ వాటర్, కోల్డ్ వాటర్ ఇక్కడ వస్తాయి అనమాట. హాట్ వాటర్, కోల్డ్ వాటర్ చూడండి, చూసారా? ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే ఇది ఇంకా ఈవినింగ్ టైం అవుతుంది కాబట్టి స్నాక్స్ అందరికీ ఇవ్వాలి కాబట్టి స్నాక్ ఐటమ్స్ అయితే వీళ్ళు రెడీ చేస్తున్నారు. మనకి ఇచ్చేటప్పుడు ఏమి ఇస్తారో చూద్దాం స్నాక్స్. చూడండి, ఇక్కడ ఇంకా ఎక్కే వాళ్ళు ఉన్నారు.
డోర్స్ అయితే ఇటు ఓపెన్ అవ్వలేదు, రైట్ సైడ్ ఓపెన్ అవ్వలేదు, ప్లాట్ఫామ్ సైడ్ మాత్రమే ఓపెన్ అయ్యాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, ఆర్పిఎఫ్ పోలీస్ ఆఫీసరు. ఇది మన Visakhapatnam platform number eight. Guys, ఇప్పుడైతే మనం వందే భారత్లో ఉన్న టాయిలెట్స్ని అయితే చూద్దాం ఎలా ఉంటాయో. చూస్తున్నారు కదా, న్యూ వందే భారత్లో టాయిలెట్ అయితే ఇట్లా ఉంది, చూసారుగా. చూడండి, మనకి ఇక్కడ వెస్ట్రన్ టైప్లో అయితే ఇవ్వలేదు. ఇది వెస్ట్రన్ నాకు తెలిసి అటు సైడ్ ఉన్నది, ఇది నార్మల్ అన్నమాట. ఇది బాగుంది కదా. ఇక్కడైతే మనకి అక్కడ టచ్ చేస్తే వాటర్ ఫ్లష్ అయ్యింది చూసారా. జస్ట్ టచ్, ఇలా టచ్ చేయగానే వాటర్ ఫ్లష్ అవుతుంది అనమాట. బాగుంది, ఫ్లష్ బాగుంది, చాలా హైజీనిక్గా అయితే ఉంది వాష్రూమ్. నాకు బాగా నచ్చింది, బాగుంది. స్మెల్ కూడా బాగుంది, కంపేం రావట్లేదు లక్కీగా. ఇది మన వందే భారత్లో టాయిలెట్స్ అయితే ఇలా ఉంటాయి. అదిగో డిపార్చర్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు చూసారా. సైరన్ అయితే వేశారు. చూసుకున్నట్లయితే లైట్ బ్లింక్ అవుతుంది, అయిపోతుంది. ఇంకా డోర్ క్లోజ్ అయిపోయింది. విశాఖపట్నం నుంచి అయితే మన న్యూ వందే భారత్ ట్రైన్ అయితే డిపార్చర్ అయిపోతుంది. స్మూత్గా అలా అందుకుంటున్నాడు. క్రూజింగ్ స్పీడ్ అయితే చాలా స్మూత్గా వెళ్తుంది బండి. ప్లాట్ఫామ్ బయటకు అయితే వచ్చేసాం. Bye bye Visakhapatnam. మనమైతే ఇప్పుడు విశాఖపట్నం లోకేష్ అడ్డ అయితే క్రాస్ అయిపోయాం ఆల్మోస్ట్. ఇంతవరకు స్లోగా వెళ్ళాడు, ఇప్పుడు క్రూజింగ్ స్పీడ్ అయితే అలా పెంచుతున్నాడు. చూడాలి ఎంతవరకు వెళ్తుందో ఈ క్రూజింగ్ స్పీడ్ అనేది చూద్దాం. ప్రజెంట్ చూసుకున్నట్లయితే నైంటీ వరకు అయితే క్రూజింగ్ స్పీడ్ అయితే వచ్చింది. అలా పెరుగుతుంది క్రూజింగ్ స్పీడు. చూడాలి, లోకల్లోనే బాధేస్తున్నాడు. చూడండి guys, one twenty five, one twenty nine, one thirty, one thirty అయితే మనోడు రీచ్ అయిపోయాడు. నేను వన్ థర్టీకి వెళ్ళడేమో అని అనుకున్నా, భలే అందుకుంది. వన్ థర్టీని టచ్ చేసాం మొత్తానికి. చూడండి, సింహాచలం అయితే వచ్చేసాం. ఉత్తర సింహాచలం చూస్తున్నారా? ఉత్తర సింహాచలం ఉండి ఇంకా వన్ థర్టీ స్పీడే కొడుతున్నాడు, చూస్తున్నారు కదా.
వన్ థర్టీ ప్లస్ కూడా వెళ్తూ ఉంది అక్కడక్కడ. సేమ్ స్పీడ్ని అయితే మెయింటైన్ చేస్తున్నాడు. అలానే మనం ఆల్మోస్ట్ వైజాగ్ అవుట్కట్స్లోకి అయితే వచ్చేసాం. గైస్ ఇప్పుడు మనకైతే స్నాక్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ స్నాక్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఒక సమోసా, నెక్స్ట్ ఏదో ప్యాకెట్ ఇచ్చాడు. ఇవి చాకోస్ అనుకుంటా maybe. Oh Himalayan salt caramel popcorn అంటే ఇది ఏదో పాప్కార్న్ అంటే ఇది. నెక్స్ట్ ఒక చక్కీ ఇచ్చాడు, ఒక చక్కీ ఇచ్చాడు. నెక్స్ట్ ఒక ఫ్రూటీ ఇచ్చాడు. ఇంకా మనకి ఇన్స్టెంట్గా కలుపుకోవడానికి టీ పొడి, షుగర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఒక టమాటో కెచప్ ఇచ్చాడు. హ్యాండ్ శుభ్రంగా ఉంచుకోవడానికి ఒక వైపర్ అయితే ఇచ్చాడు, రిఫ్రెషింగ్ వైప్స్. దీంతో మనం హ్యాండ్ క్లీన్ చేసుకుని ఇంకా ఖాళీ చేసేద్దాం మొత్తాన్ని. ఇప్పుడు నా పరిస్థితి ఎలాగుందంటే నేను విండో సీట్లో కూర్చోలేకపోతున్నాను, ఆ చివరి సీటుకి వెళ్ళ వెళ్ళిపోలేకపోతున్నాను. విండో సీట్ దగ్గర కూర్చోకపోతే కవర్ చేయలేను, బయట ఏం జరుగుతుందో కవర్ చేయలేను. అలాగని ఇక్కడ కూర్చొని ఉండిపోతే మాటికి లెగాలంటే నా పక్కన కూర్చున్న వాళ్ళు ముసలాళ్ళు, వాళ్ళు ఇసుక్కుంటారు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు, ఏంటో నా పరిస్థితిలో ఉంది. వాళ్ళు ఎన్నిసార్లు అని లేపుతాను, ఇప్పటికే ఫోర్ ఫైవ్ టైమ్స్ లేపాను, మళ్ళీ ఏంటో అర్థం కావట్లే. ఇప్పుడైతే కొత్త వలస రైల్వే స్టేషన్ అయితే మనం క్రాస్ అవుతున్నాం. చూస్తున్నారు కదా, ఇది కొత్త వలస రైల్వే స్టేషన్. కొత్త వలస ఇది కంటకాపల్లి రైల్వే స్టేషన్. ఇది కొత్త వలస తర్వాత వచ్చే రైల్వే స్టేషన్ కంటకాపల్లి. ఇంకా రెండు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి విజయనగరం వెళ్ళడానికి. కోరుకొండ, అలమండ రెండు రైల్వే స్టేషన్స్ అయితే ఉన్నాయి ఇంకా. ఇది కంటకాపల్లి. అలా స్లోగా వెళ్తుంది. కోరుకొండ తర్వాత అయితే ట్రైన్ స్లో చేశాడు, బాగా స్లోగా వెళ్తుంది ట్రైను. అలమండ రైల్వే స్టేషన్ అయితే ఇప్పుడు క్రాస్ అవుతున్నాం. చూస్తున్నారు కదా, ఇది అలమండ రైల్వే స్టేషన్. ఇప్పుడైతే మనం కంటకాపల్లి రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అవుతున్నాం. ఇంకా నెక్స్ట్ స్టేషన్ మనకి విజయనగరం. విజయనగరంలో అయితే మనకి ఫస్ట్ స్టాప్ ఉంటుంది విశాఖపట్నం తర్వాత. కంటకాపల్లి అయితే ఆల్మోస్ట్ క్రాస్ అయిపోయాం. ఇంకా గాయస్ ఇప్పుడైతే మనం విజయనగరం అవుట్కట్స్లోకి అయితే వచ్చాం. ఇదిగోండి విజయనగరంకి దగ్గరలో ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇదంతా విజయనగరం అవుట్కట్స్. ఇంకా రైల్వే స్టేషన్కి మనం ఇంకొక ఫ్యూ మినిట్స్లో అయితే మనం వెళ్ళిపోతాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదంతా విజయనగరం యొక్క అవుట్కట్స్. ఇది చూసుకోవచ్చు. ఇంకొన్ని నిమిషాల్లో మనం విజయనగరం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం. ఈ విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం.
విజయనగరం జంక్షన్, విజయనగరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ ఇది చూస్తున్నారు కదా. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ పైన అయితే మన న్యూ వందే భారత్ ఆగింది. చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా చాలా మంది ప్యాసింజర్స్ అయితే ఎక్కుతున్నారు. ఫైవ్ మినిట్సే ఉంటుంది, ఎక్కువసేపు ఉంచడు. డోర్స్ అయితే క్లోజ్ అయిపోతాయి, ఆటోమేటిక్ డోర్స్ కాబట్టి మనం ట్రైన్లో ఉండడానికి మాత్రమే ప్రయత్నించాలి. బయట ఎక్కువసేపు ఉంటే ఇంకా విజయనగరంలో ఉండిపోవడమే. నా బ్యాగు భువనేశ్వర్ వెళ్ళిపోద్ది. చూడండి, సైరన్ అయితే వేసేసాడు. ఇంకా విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి అయితే మన ట్రైన్ మూవ్ అయిపోతుంది. ఇంకా డోర్స్ అయితే క్లోజ్ అవ్వలేదు. ఫస్ట్ అలర్ట్ చేయడానికి అయితే సైరన్ వేస్తున్నాడు. సైరన్ వేసిన తర్వాత అయితే డోర్స్ క్లోజ్ చేస్తున్నాడు. ఆ లైట్ ఉంది కదా, ఆ లైట్ బ్లింక్ అయితే ఇదిగోండి బ్లింక్ అయిపోయింది. చెప్పేలోపే బ్లింక్ అయిపోయింది. ఇంకా మన డోర్ అయితే క్లోజ్ అయిపోద్ది. ఇంకా అయిపోతుంది, డోర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. ఇంకా విజయనగరం నుంచి అయితే మన ట్రైన్ స్టార్ట్ అయిపోబోతుంది. విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి అయితే మన వందే భారత్ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, ప్లాట్ఫామ్ పైనే క్రూజింగ్ స్పీడ్ అనేది ఫాస్ట్గా అందుకుంటున్నాడు. కానీ ఈ ట్రైన్లో క్రూజింగ్ స్పీడ్ అయితే మామూలుగా లేదు. వన్ థర్టీని ఈజీగా టచ్ చేస్తున్నాడు. మీరు చూసుకున్నట్లయితే అటువైపు ఒక లైన్ వెళ్ళింది చూసారా, రైల్వే లైను. ఆ లైన్ వచ్చేసి అయితే బొబ్బిలి లైన్ అనమాట. అంటే మేము బొబ్బిలి లైన్ అని పిలుచుకుంటాం ఇక్కడ విజయనగరంలో ఉండడం. చూస్తున్నారు కదా, అటు సైడ్ అనమాట. ఇక్కడ నుంచి డివైడ్ అయిపోతుంది. అటు సైడ్ వెళ్ళే ట్రైన్స్ అటు సైడ్ వెళ్తాయి, భువనేశ్వర్ పూరి ఇటు సైడ్ వచ్చే ట్రైన్స్ ఇలా వస్తాయి అనమాట. చూసారా విజయనగరం ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మామూలుగా ఉండదు విజయనగరం, బాగుంది కదా. ఇప్పుడైతే మనం నెల్లిమర్ల రైల్వే స్టేషన్ అయితే క్రాస్ చేస్తున్నాం. నెల్లిమర్ల బాయ్ బాయ్ గాయస్. ఇప్పుడైతే మనం గరివిడి రైల్వే స్టేషన్లోకి అయితే వచ్చాం. చూస్తున్నారు కదా, ఇది గరివిడి రైల్వే స్టేషన్. ఇప్పుడైతే మనం గరివిడి రైల్వే స్టేషన్ అయితే క్రాస్ చేస్తున్నాం. అటు చూసుకున్నట్లయితే అది గరివిడి ఫ్యాకర్ అనమాట. ఈ ఏరియాకే ఫేమస్ అది Garividi ఫ్యాకర్. Bye bye Garividi. హే వచ్చేసాం వచ్చేసాం చీపురుపల్లి వచ్చేసాం. ఈ చీపురుపల్లి మా హోమ్ టౌన్ అనమాట. చీపురుపల్లి వచ్చేసాం. చూసారా, ఇదే చీపురుపల్లి. మనం అయితే ఇప్పుడు చీపురుపల్లి రైల్వే స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. వచ్చేసాం చీపురుపల్లి, ఆల్మోస్ట్ నా హోమ్ టౌన్కి అయితే వచ్చాం. ఇక్కడ స్టాప్ ఉంటే బాగుండు. కొత్త బ్రిడ్జ్ కడుతున్నారు మా చీపురుపల్లిలో. ఇదే చీపురుపల్లి రైల్వే స్టేషన్.
చీపురుపల్లి నుంచి మన వాళ్ళు ఎవరు వీడియో చూసినా కామెంట్ బాక్స్ని బద్దలు కొట్టేయాలి, మామూలుగా ఉండకూడదు. చీపురుపల్లి చీపురుపల్లి అయితే క్రాస్ అయిపోతున్నాం, మామూలుగా లేదుగా. ఫస్ట్ టైం ట్రైన్లో మా చీపురుపల్లి ఆగకుండా వెళ్ళిపోతున్నాను, మామూలుగా లేదు. సిగడాం రైల్వే స్టేషన్ మనకి నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి అయితే సిగడాం తర్వాత పొందూరు, పొందూరు స్టేషను. పొందూరులో కూడా స్టాప్ లేదు. పొందూరు రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అయిపోతున్నాం. చూస్తున్నారు కదా, ఇదే పొందూరు రైల్వే స్టేషన్. పొందూరు నుంచి మన వీడియోని ఎవరైనా చూసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye Ponduru. వీడు కొట్టే స్పీడ్కి ఏ స్టేషన్ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియట్లేదు. వన్ థర్టీకి మరి తగ్గట్లేదు చూడండి, వన్ థర్టీకి తగ్గనివ్వట్లే, మామూలుగా బాధట్లేదు ట్రైన్ అయితే. క్రూజింగ్ స్పీడ్ అయితే కుమ్మేస్తున్నాడు. స్టేషన్లో మెరుపు తీగల్లాగా వచ్చి వెళ్ళిపోతున్నాయి అంతే. ఆ సీనరీ చూసారా ఎంత బాగుందో, భలే ఉంది కదా. పంట ఏం లేదు పొలాల్లో, మొత్తం ఫ్లాట్గా ఉంది. శ్రీకాకుళంకి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే బాగా స్లో చేస్తాడు. టూ మినిట్స్ అయింది ఇలాగే వెళ్తున్నాడు, మరి ఏమైందో తెలీదు. చూడండి స్పీడ్ అయితే ఇలా ఉంది. దూసి రైల్వే స్టేషన్, ఇది ఒక స్టేషన్ నేనైతే మర్చిపోయాను. పొందూరుకి శ్రీకాకుళంకి మధ్యలో దూసి అనే రైల్వే స్టేషన్ అయితే ఒకటి ఉంది, బై మిస్టేక్ మర్చిపోయా. దీని తర్వాతే శ్రీకాకుళం. ఇదిగోండి మనం దూసి రైల్వే స్టేషన్ అయితే దాటేసాం. గాయస్ ఇప్పుడు మనమైతే శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే శ్రీకాకుళం రైల్వే స్టేషన్. శ్రీకాకుళం నుంచి మన వీడియో ఎవరు చూసినా కామెంట్లో కామెంట్ చేయండి. చూసుకున్నట్లయితే శ్రీకాకుళం ప్లాట్ఫామ్ నెంబర్ టూ పైన అయితే మన ట్రైన్ ఆగింది. చూస్తున్నారు కదా, ఇది platform number two, Srikakulam platform number two. ఇక్కడికి వచ్చేసరికి మన ట్రైను నూట ముప్పై కిలోమీటర్స్ అయితే కవర్ చేసింది. ఇంకెక్కడ నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్స్కి నూట ముప్పై కిలోమీటర్లు మాత్రమే కవర్ చేసింది. పర్లేదు, క్రూజింగ్ స్పీడ్ గట్టి కొడుతున్నాడు. చూడాలి ఇంకా ముందు ముందు జర్నీ ఎలా సాగుతుందో. అలాగే ఈవినింగ్ అయిపోతుంది.
అనే రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అయ్యాం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోటబొమ్మాలి, ఆ తర్వాత దిండు గోపాలపురం, నౌపాడ, రౌతుపురం, పుండి, ఆ వెంటనే పలాస మనకి. ఇదిగోండి ఇదే కోటబొమ్మాలి రైల్వే స్టేషన్ చూస్తున్నారు కదా. మనం అయితే కోటబొమ్మాలి రైల్వే స్టేషన్ అయితే దాటేస్తున్నాం. మీలో ఎంతమంది కోటబొమ్మాలి తెలుసో కామెంట్ చేయండి. ఈ ఊరు పేరు మీద సినిమా కూడా వచ్చింది కోటబొమ్మాలి అని. గాయస్ మన ట్రైన్ వచ్చేసి అయితే పలాసలోని ప్లాట్ఫామ్ నెంబర్ త్రీలో అయితే ఇప్పుడే ఆగింది. చూస్తున్నారు కదా, ఇదే పలాస ప్లాట్ఫామ్ నెంబర్ టూ, అంతా పలాస రైల్వే స్టేషన్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. పలాస రైల్వే స్టేషన్ వచ్చేసరికి అయితే మన ట్రైన్ రెండు వందల మూడు కిలోమీటర్లు అయితే కవర్ చేసింది. నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్లకి పలాస వచ్చేసరికి అయితే రెండు వందల మూడు కిలోమీటర్లు అయితే కవర్ చేసింది. ఇప్పటికైతే మనం రెండున్నర గంటలు ప్రయాణం చేసి మూడున్నరకి స్టార్ట్ అయితే ఇక్కడ ఆరు గంటల టైం అయితే అయింది. నైట్ తొమ్మిదిన్నరకి అయితే మనం భువనేశ్వర్ చేరుకోబోతున్నాం. ఇదిగోండి పలాస రైల్వే స్టేషన్ నుంచి అయితే మన ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి డోర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. పలాస రైల్వే స్టేషన్ నుంచి అయితే ఇంకా మన ట్రైన్ వెళ్ళిపోబోతుంది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ చీకటి పడిపోతుంది. ఇంకా నెక్స్ట్ మనకి కనిపించదు, నైట్ అయిపోద్ది కాబట్టి స్టాపుల దగ్గర మాత్రమే దిగ్గలం మ్యాక్సిమం. పలాస రైల్వే స్టేషన్ నుంచి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూసారా క్రూజింగ్ స్పీడ్ ఎలా అందుకుంటున్నాడు. స్టేషన్లోనే ఇంత క్రూజింగ్ స్పీడ్ అందుకుంటున్నాడు. స్పీడ్ చూడండి, ప్లాట్ఫామ్ పైన ఉంటుండగానే క్రూజింగ్ స్పీడ్ బాగా అందుకున్నాడు. చూసారా, మామూలుగా లేదు ట్రైన్ క్రూజింగ్ స్పీడ్ బాగుంది. బాయ్ బాయ్ పలాస. పలాస ఇంకా బాయ్ చెప్పేద్దాం. బయటది అసలు ఏం పెద్దగా కనబడట్లేదు చూసారా, అంతా మిర్రర్లో రిఫ్లెక్ట్ అయిపోతుంది లైటింగ్స్ వల్ల. బయట అంతా చీకటిగా ఉండడం, లోపల లైట్లు ఉండడం, అసలు బయటది ఏం కనిపించట్లేదు. ఇది ఒక డిసడ్వాంటేజ్. నైట్ టైం వందే భారత్లో ట్రైన్ జర్నీ చేస్తే అసలు వ్లాగ్ చేసుకోవడం కావదు. చూడండి అసలు ఏం కనిపించట్లే, మొత్తం ట్రైనే కనిపిస్తుంది అందరూ కూడా. గైస్ ఇప్పుడైతే మనం ఇచ్చాపురం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే ఇచ్చాపురం రైల్వే స్టేషన్. ఇదంతా ప్లాట్ఫామ్ నెంబర్ టూ. ఇది కూడా రెనోవేషన్ అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సిక్స్ ఫార్టీ అయిపోయింది. ఇచ్చాపురం అయితే వచ్చాం. ఇక్కడికి ఇచ్చాపురం వచ్చేసరికి అయితే మన ట్రైన్ రెండు వందల యాభై మూడు కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసింది. చూస్తున్నారు కదా, ఇదే ఇచ్చాపురం రైల్వే స్టేషన్. అండ్ ఇక్కడ దిగే వాళ్ళు ఎక్కే వాళ్ళు ఉన్నారు ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో. చూడండి సైరన్ అయితే వేసేస్తున్నాడు ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో. ఇంకా స్టార్ట్ అయిపోద్ది. చూడండి డోర్స్ కూడా క్లోజ్ అయిపోతున్నాయి, చూస్తున్నారు కదా.
ఇంకా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ నుంచి అయితే మనం వెళ్ళిపోబోతున్నాం. ఇంకా నెక్స్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి అయితే బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్. ఇచ్చాపురం తర్వాత బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్ అనమాట. ఇప్పటికి మనం నాలుగు స్టాప్లు ఆగాం. ఇంకా భువనేశ్వర్ వెళ్ళేలోపు ఇంకా త్రీ స్టాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే మనం బ్రహ్మపూర్లో మళ్ళీ దిగుదాం. గాయస్ ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. ఇది బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్. చూసుకున్నట్లయితే ఈ బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి ఆల్మోస్ట్ అంతా ఖాళీ అయిపోయింది. అందరూ గేట్స్ దగ్గరికి వెళ్ళిపోయారు. చూసారా, అసలు ఖాళీ అయిపోయింది బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి. ఇక్కడ దగ్గరికి వచ్చాం కదా, బ్రహ్మపూర్లో సగానికి సగం దిగిపోయారు. ఇదిగోండి ఎంతమంది దిగిపోతున్నారో బ్రహ్మపూర్లో. చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్. చూడండి ఎంతమంది దిగిపోయారు చూసారా, చాలా మంది దిగిపోయారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఖాళీ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సెవెన్ ఓ క్లాక్ అయింది. బ్రహ్మపూర్ రైల్వే స్టేషన్ వచ్చేసరికి మన ట్రైన్ రెండు వందల ఎనభై ఏడు కిలోమీటర్లు అయితే జర్నీ చేసింది. చూస్తున్నారు కదా, ఇదే Brahmapur railway station platform number one. Brahmapur railway station నుంచి అయితే మన ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా డోర్స్ కూడా క్లోజ్ అయిపోతున్నాయి. చూసారుగా, డోర్ క్లోజ్ అయిపోయింది. దిగిన వాళ్ళ ప్లేస్ మళ్ళీ రీప్లేస్ అయిపోయాయి. సంతోషపడిపోయాను అందరూ దిగిపోయారు అనేసి. చూడండి భయ్య నా సీట్లో కూర్చుడిపోయాడు, నిద్రముఖం భయ్య. ఓన్లీ మనకి చివరిని కూర్చుందాం, ప్రాబ్లం ఏం లేదు. గాయస్ చూస్తున్నారు కదా, ఇదే బొలుగన్ స్టేషన్. ఇక్కడికి వచ్చేసరికి అయితే నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఈ స్టేషన్ వచ్చేసరికి మన ట్రైను మూడు వందల యాభై నాలుగు కిలోమీటర్లు అయితే జర్నీ చేసింది. ఇంకా destination స్టేషన్కి మనకి మధ్యలో ఒకే ఒక స్టేషన్ అయితే ఉంది, అది కుర్దా జంక్షన్. ఇంకా మనం ఇంకొక గంటలో అయితే మనం మన destination స్టేషన్కి అయితే వెళ్ళిపోతాం. ఇదిగోండి సైరన్ కూడా వేస్తున్నాడు, హార్న్ కూడా వేస్తున్నాడు ట్రైను. ఇక్కడ ఎవరో ఎక్కనట్లుంది, డోర్స్ మళ్ళీ ఓపెన్ అయ్యాయి. బొలుగన్ స్టేషన్లో అదిగోండి అలా అక్కడ చూసారా, అక్కడ ఎవరో ఎక్కలేదు. డోర్స్ అయితే మళ్ళీ ఓపెన్ అయ్యాయి, ఇప్పుడు మళ్ళీ క్లోజ్ అయిపోతున్నాయి. చూసారా, వాళ్ళు ఎక్కిపోయారు, డోర్స్ మళ్ళీ క్లోజ్ అయిపోయాయి. గాయస్ ఇప్పుడు మనకి డిన్నర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి బొలుగన్ స్టేషన్ దాటిన వెంటనే మనకి డిన్నర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. నేనైతే ఈరోజు వెజ్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా. వెజ్లో వీళ్ళు ఏమి ఇచ్చారంటే చూడండి, రైస్ ఇచ్చారు, నెక్స్ట్ దాల్ పప్పు ఇచ్చారు, పన్నీర్ కర్రీ. ఈ పన్నీర్ కర్రీ ప్లేస్లో మనకి నాన్ వెజ్ అయితే చికెన్ ఇస్తారు. ఇంకా ఆలు కర్రీ ఒకటి ఇచ్చారు, బంగాళదుంప, ఒక స్వీట్ అయితే ఇచ్చారు. ఈ అల్యూమినియం కవర్లో ఉన్నదైతే చపాతీ. నెక్స్ట్ ఇదిగోండి ఒక సాల్ట్ ప్యాకెట్ ఒక చిన్నది ఇచ్చారు, పెరుగు డబ్బా ఒకటి ఇచ్చాడు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇదిగోండి హ్యాండ్ శానిటైజర్ అయితే చిన్న ప్యాకెట్ అయితే ఇచ్చాడు. ఇది డిన్నర్ అనమాట వందే భారత్ ట్రైన్లో.
ఇంకా డిన్నర్ అయితే లాగించేద్దాం, ఇంకా టైం కూడా అయిపోయింది. గాయస్ ఇప్పుడు మన ట్రైన్ అయితే Khurda railway station platform number two పైన అయితే ఆగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఖుర్దా రోడ్ జంక్షన్. ఇప్పుడైతే టైం వచ్చేసి నైట్ ఎయిట్ ఫార్టీ అయితే అయింది. ఈ ఖుర్దా రైల్వే స్టేషన్ నుంచి అయితే భువనేశ్వర్ రైల్వే స్టేషన్ పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి మరొక ఇరవై నిమిషాల్లో అయితే మనం భువనేశ్వర్ రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటాం. ఈ ఖుర్దా రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి మన ట్రైన్ నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే జర్నీ చేసింది.
గైస్ ఫైనల్లీ అయితే మనం భువనేశ్వర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. దాదాపు ఆరు గంటల జర్నీ తర్వాత అయితే భువనేశ్వర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే టైం వచ్చేసి అయితే నైన్ థర్టీ అయ్యింది. అక్కడ మనం త్రీ థర్టీకి అయితే విశాఖపట్నం స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు నైన్ థర్టీకి అయితే మనల్ని ఇక్కడ డ్రాప్ చేసేసేసింది. ఇది చూస్తున్నారు కదా, ఇదే భువనేశ్వర్ రైల్వే స్టేషన్. చూడండి, ఇదంతా భువనేశ్వర్ రైల్వే స్టేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే కొందరు ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు ఇంకా కూడా ఈ నైట్ టైం కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూసేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా ఉత్సాహం వచ్చి మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది. వీడియోస్లో ఏం తప్పులున్నా ఒప్పులున్నా నన్ను క్షమించండి, ఉంటే చెప్పండి, నేను తెలుసుకుంటాను, ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అందరికీ బాయ్, ఇంకో వీడియోలో కలుసుకుందాం.